బ్యాక్గ్రౌండ్
రండి, నిలబడి అందరు రండి, నిలబడండి. స్నాక్స్ రెడీ పెట్టండి, లేట్ చేయకండి.
దగ్గర పోదామా?
రండి, రండి.
సార్ ఇటు చూడు,
కుమారన్న దగ్గర.
వాళ్ళు వస్తారు, ఇద్దరు ముగ్గురు వస్తున్నారు,
రైట్ చూడు.
ఇంకొకరు వస్తున్నారు. అంబేద్కర్ ఫోటో పెట్టడానికి మా మోహనే కారణం. ఇదివరకు దాకా లేకుండే, మీరు ఎన్నో చేసి దాన్ని మీరు పెడతలేరంటే ఇమీడియట్గా.
Librarian, Atmakur, DYSO, Warangal.
ఈరోజు ప్రజలందరికీ కూడా హనుమకొండ జిల్లా రెడ్ క్రాస్ తరఫున 76వ రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం 75 సంవత్సరాలు దిగ్విజయంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లిన వాళ్ళందరికీ కూడా, స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి సమరయోధులకు కావచ్చు, ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళినటువంటి నాయకులందరికీ కూడా, దాంట్లో భాగంగా రెడ్ క్రాస్ కూడా దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో మరి ముందుకెళ్తున్నది. ఈ హనుమకొండ జిల్లా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ బ్లడ్ సెంటర్ను చాలా దిగ్విజయంగా గత ఎన్నో సంవత్సరాలుగా మొదటి ర్యాంకు లేకపోతే రెండో ర్యాంకులో ఈ రాష్ట్రంలో మరి పేరుగాంచింది. దీనికి కృషి చేసినటువంటి డాక్టర్లు కావచ్చు, సిబ్బంది కావచ్చు, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క సేవలను గుర్తించి ఈసారి మరి ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా మరి జిల్లా యంత్రాంగం నలుగురికి అవార్డులు ప్రకటించింది. వారికి కూడా మరి డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు, జయశ్రీ గారు, మరి రజాకర్ గారు, తర్వాత ఆనంద్ గారు, వారికి మా యొక్క పాలక మండలి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లానే మా పాలక మండలి తీసుకున్నటువంటి నిర్ణయాలలో ఒక అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ను మేము మొన్ననే గౌరవ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా భూమి పూజ చేసుకోవడం జరిగింది. త్వరలోనే దాన్ని కూడా అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ను మరి యొక్క ప్రజలకు అంకితం చేయటం జరుగుతుంది. అట్లానే ఈ యొక్క హనుమకొండ రెడ్ క్రాస్లో ఒక జనరిక్ షాప్ను నిర్వహిస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యమైనది ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రాష్ట్రంలోనే గొప్పగా నిర్వహిస్తున్నటువంటి విషయం థాలసీమియా ట్రాన్స్ఫ్యూజన్ సెంటర్. ఏదైతే థాలసీమియా బారిన పడినటువంటి పిల్లలకు ఎల్లవేళలా రక్తం అందుబాటులో ఉంచుకుంటూ వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడట్లో మా కృషి కూడా ఉన్నదని తెలియజేస్తూ ప్రజల యొక్క సహకారాన్ని అర్థిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకు ఫ్రీగా ఉచితంగా రక్తం ఇవ్వాలన్నా కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉండాలన్నా, అట్లానే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ కావచ్చు, నర్సింగ్ హోమ్స్ కావచ్చు, ఎల్లవేళలా మరి వాళ్ళకు యాక్సిడెంట్స్ కావచ్చు, జబ్బులకు రక్తము అందుబాటులోకి తీసుకురావాలంటే మీ సహకారం అవసరం. ముఖ్యంగా యూత్ ఏదైతే యూత్ రెడ్ క్రాస్ కావచ్చు, జూనియర్ రెడ్ క్రాస్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కాలేజెస్లో ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్ కావచ్చు, మిగతా యూత్ ఫోరా ఏదున్నా కూడా మీరందరూ ముందుకొచ్చి ఎల్లవేళలా రక్తం ఇచ్చేది ఉంటేనే అయితే హెల్దీ ఇండివిజువల్స్గా మీరు ఉంటారు. అట్లనే సమాజం కూడా హెల్దీగా ఉండటానికి మరి మీ తోడ్పాటు అవసరమని తెలియజేస్తూ ఈ యొక్క హన్మకొండ జిల్లా రెడ్ క్రాస్ తరఫున మరొకసారి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సార్, గతంలో రెడ్ క్రాస్ను రక్తదాన.